ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు జరగబోయే విషయాలు తెలుసుకుంటే మీరు చాలా ఆశ్చర్యపోతారు. అవును స్నేహితులారా, కుంభరాశి వారికి ఈ రాబోయే 24 గంటల్లో సంభవించబోయే అత్యంత అరుదైన మరియు అద్భుతమైన రాశిఫలం. కుంభరాశి వారికి ఈ రోజు జీవిత గమనాన్ని పూర్తిగా మలుపు తిప్పే అత్యంత శక్తివంతమైన రోజుగా కాలచక్రంలో నిలిచిపోతుంది. మీ జీవితంలోకి ఒక అద్భుతమైన దైవశక్తి ఈ రోజే మీ ఇంటి గడప తొక్కబోతుంది. ఆ మహాదివ్య శక్తి మీ ఇంటి ప్రవేశ ద్వారం దాటిన మరుక్షణం నుండే మీ దరిద్రపు మేఘాలు అన్ని వీడిపోయి మీ తలరాత బంగారు అక్షరాలతో రాయబడుతుంది. ఆ శక్తి అడుగుజాడలతో పాటు ఒక అమోఘమైన వెలకట్టలేని శుభవార్త మీ చెవిన పడడం ఖచ్చితంగా జరుగుతుంది. అద్భుతమైన శక్తి మీ జీవితంలోకి ఒక విశిష్టమైన పేరు గల వ్యక్తి రూపంలో ప్రత్యక్షం కాబోతుంది. ఆ వ్యక్తి కేవలం ఒక మనిషిగా మాత్రమే కాదు, మీ కష్టాలను తీర్చే ఒక దైవదూతలాగా మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఏళ్ల తరబడి పీడిస్తున్న కష్టాలన్నీ సూర్యుడిని చూసిన మంచులా కరిగిపోతాయి. ఆర్థికంగా మీరు కల్లో కూడా ఊహించని విధంగా కట్టలు తెంచుకున్న గోదావరిలా ధనవర్షం కురిసే రాజయోగం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున అనగా రాబోయే 24 గంటల్లో అష్టైశ్వర్య ప్రదాయిని అయిన మహాలక్ష్మీదేవి కటాక్షం, విజయానికి చిహ్నమైన సుబ్రహ్మణ్య స్వామి అండా మరియు అజేయుడైన ఆంజనేయ స్వామి రక్షా కవచం మీకు తోడవుతున్నాయి. మీ మనసులో గూడు కట్టుకుంటున్న బరువైన బాధలు, తీరని కోరికలు, మానసిక వేదనలు అన్ని పటాపంచలై మీ కుటుంబంలో స్వర్గీయ ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ ఫలితాలు మీ జీవితానికి ఎంత కీలకమో, మీ భవిష్యత్తును ఎంత ఉజ్వలంగా మార్చబోతున్నాయో తెలుసుకోవాలంటే ఈ అద్భుత సందేశాన్ని ఒక సెకండ్ కూడా ఆపకుండా, ఒక అక్షరం కూడా వదలకుండా, ఏమాత్రం దాటివేయకుండా చివరి వరకు చూడండి. మరి స్నేహితులారా, శివుడి అపారమైన దీవెనలు, లక్ష్మీదేవి చల్లని చూపు మీపై ఉండాలంటే ఇప్పుడే భక్తి శ్రద్ధలతో కామెంట్ సెక్షన్ లో ఓం నమ శివాయ, జై హనుమాన్, జై మహాలక్ష్మి మాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ చేతి రాతే మీ తలరాతను మార్చే మొదటి అడుగు కావచ్చు. చివరి వరకు వింటేనే మీకు కావలసిన ఆ నిగుండ రహస్య సందేశం, ఆ దైవ సంకేతాలు వెనుక ఉన్న అర్థం పూర్తిగా అర్థమవుతుంది. ఇది మీకోసం విశ్వం సిద్ధం చేసిన ప్రత్యేక జ్ఞాననిధి. మరియు స్నేహితులారా, ఈ 2026 సంవత్సరం ప్రారంభంలో ముఖ్యంగా ఈ రాబోయే 24 గంటల కాలంలో మీరు మీ జీవితంలో ఒక అత్యంత గంభీరమైన మరియు కఠినమైన పరీక్ష ఘట్టంలోకి అడుగు పెడుతున్నారు. ఈ సమయం మీ సహనాన్ని, మీ గుండె ధైర్యాన్ని, మీ అచంచలమైన ఆత్మబలానికి నిలువుగా పరీక్షించే సమయం. గ్రహాల సంచారం గమనిస్తే ముఖ్యంగా కర్మ ప్రదాత అయిన శనిదేవుడు మరియు గందరగోళానికి గురి చేసే రాహుకేతుల ప్రభావం మీపై ఎక్కువగా ఉంది. దీనివల్ల మీ దైనందిన జీవితంలో అనేక ఆటంకాలు ఎదురవ్వడం, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పనులు ఆఖరి నిమిషంలో ఆగిపోవడం వంటివి జరిగే అవకాశం మెండుగా ఉన్నాయి. మీరు ఎంతో శ్రమించి వేసుకున్న ప్రణాళికలు కూడా అకస్మాత్తుగా తలకిందులవ్వడం, ఎంతో ఆశగా ఎదురు చూసిన ఫలితాలు చేతికందే సమయంలో చేజారిపోవడం వంటి పరిస్థితులు మిమ్మల్ని తీవ్ర నిరాశకు గురి చేయవచ్చు. కానీ స్నేహితులారా, ఈ సమయంలో మీరు ఒకటి మాత్రం గట్టిగా నమ్మాలి. ఈ కష్టాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి రావడం లేదు. ఇవి మీరు రేపు ఒక గొప్ప విజేతగా లోకానికి పరిచయం కావడానికి, మీలో ఆధ్యాత్మిక మరియు లోక జ్ఞానాన్ని పెంపొందించడానికి విశ్వం వేస్తున్న పునాది. ఒక మహోన్నతమైన ఆకాశాన్ని తాకే భవనాన్ని నిర్మించే ముందు పునాదులను ఎలా లోతుగా తవ్వుతారో మీరు తెలుసుకోవాలి. ఆ తవ్వే పని కష్టంతో కూడి ఉన్న ఆ భవనం తరతరాల నిలవాలంటే ఆ పునాది తప్పదు. ప్రస్తుతం మీ జీవితంలో జరుగుతున్న ఈ గందరగోళం కూడా అలాంటిదే. మీ అంతర్గత శక్తిని వెలికి తీయడానికి విశ్వం చేస్తున్న ఒక ప్రయత్నం ఇది. ఈ పరీక్షకాలం మీలో దాగి ఉన్న బలహీనతలను మీకు పరిచయం చేస్తుంది. మిమ్మల్ని మీరు కొత్తగా ఆవిష్కరించుకోవడానికి ఇది ఒక చక్కని అవకాశం. ప్రతి ఉదయాన్నే ఒక కొత్త సవాలుగా, ఒక కొత్త పాఠంగా స్వీకరించండి. చిన్న చిన్న విజయాలను కూడా మనస్ఫూర్తిగా ఆస్వాదించండి. అవి మీకు పెద్ద విజయాల వైపు దారి చూపిస్తాయి. మీరు లోపల ఎదుగుతున్నారని, ఒక పరిణితి చెందిన మనిషిగా మారుతున్నారని గుర్తించండి. ఈ క్లిష్ట సమయంలో నిద్రలేమికి గురి కాకుండా ఆహార నియమాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. శరీరం ఆరోగ్యంగా దృఢంగా ఉంటేనే మనసు యుద్ధం చేయగలదు. ఈ సమయంలో మీ ఏకాగ్రతను దెబ్బతీసే విషయాలకు దూరంగా ఉండండి. ఒకే లక్ష్యంపై దృష్టి పెట్టడం చాలా అవసరం. మీరు ఏ చిన్న పని చేసినా దానిపైన పూర్తి మనసు లగ్నం చేయండి. రాబోయే భవిష్యత్తు గురించి ఊహించుకొని లేనిపోని భయాలు పెంచుకోకండి. భయం మీ శక్తిని తగ్గిస్తుంది. ఇప్పుడున్న ఈ క్షణాన్ని ఎలా గెలవాలో, ఈ నిమిషాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఆలోచించండి. ఇదే అసలైన ఓపికకు మొదటి మెట్టు. ఈ కాలంలో మీరు మీ వ్యక్తిగత మరియు ఉద్యోగ జీవితంలో ఎన్నో ఆటుపోట్లను, అవమానాలను చూడవచ్చు. మీరు చేసే పనిలోని గొప్పతనం ఇతరులకు అర్థం కాకపోవచ్చు. మీ తెలివైన ఆలోచనలను, మీ సృజనాత్మకతను తక్కువ చేసే వ్యక్తులు మిమ్మల్ని వెనక్కి లాగాలని చూస్తారు. ఇది మిమ్మల్ని మానసిక వేదనకు గురి చేస్తుంది. కుటుంబంలో లేదా సమాజంలో మీ విలువను తగ్గిస్తున్నారని, మీకు దక్కవలసిన గౌరవం దక్కడం లేదని మీరు బాధపడవచ్చు. అవమానాలు, మిమ్మల్ని ఎవరు గుర్తించకపోవడం, మీ శ్రమను ఇతరులు దోచుకోవడం వంటివి మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు. కొన్నిసార్లు మీరు అలాంటి మాటలకు, చేయని తప్పులకు నింద భరించవలసి రావచ్చు. అవమానాలు మీ ఆత్మగౌరవాన్ని గాయపరుస్తాయి. కానీ స్నేహితులారా, ఇక్కడే మీరు అసలైన నిజాన్ని తెలుసుకోవాలి. బయట జరిగే ఈ అవమానాలు వాస్తవానికి మీ లోపల ఉన్న ఒకానొక భయాన్ని మీకు గుర్తు చేస్తున్నాయి. ఇవి మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకునేలా చేస్తాయి. నేను ఇతరుల మెప్పు కోసం ఎందుకు ఆరాటపడుతున్నాను? నా స్వయం ప్రకాశం ఏంటో నాకు తెలియదా? ఈ చేదు అనుభవాలు మిమ్మల్ని ఇతరుల మీద ఆధారపడే అలవాటు నుండి దూరం చేస్తాయి. మీ సొంత నిర్ణయాల మీద ఎవరి సహాయం లేకుండా నిలబడడం నేర్చుకుంటారు. కుంభరాశి వారు పుట్టుకతోనే స్వతంత్ర ఆలోచనలు కలిగిన మేధావులు. ఈ సమయం ఆ మేధస్సుకు పదును పెట్టి మిమ్మల్ని మరింత బలంగా మార్చుతుంది. ప్రతి అవమానాన్ని ఒక మెట్టుగా మలుచుకోండి. ఎదుటి వారు ఏమన్నా సరే దానికి ఎలా ప్రతిస్పందించాలో నిర్ణయించుకునే అధికారం మీ చేతుల్లోనే ఉందని మర్చిపోకండి. మీరు మౌనంగా ఉంటేనే సగం గొడవలు ఆగిపోతాయి. మరియు స్నేహితులారా, గ్రహాల తీవ్రత వల్ల మీ కుటుంబంలో మరియు బంధువుల మధ్య చిన్నపాటి విభేదాలు, మనస్పర్ధలు రావడం సహజం. పాత విషయాలు మళ్లీ చర్చకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా డబ్బు విషయాల్లో లేదా ఆస్తుల పంపకాల విషయాల్లో చర్చలు వేడెక్కవచ్చు. మీరు తీసుకునే స్వతంత్ర నిర్ణయాలకు ఇంట్లోని వారు వ్యతిరేకించవచ్చు. దీనివల్ల మీరు తీవ్రమైన మానసిక ఒత్తిడిలోకి లోనవుతారు. సమాజంలో కూడా మీకు వ్యతిరేకత కనిపించవచ్చు. మీ పేరును చెడగొట్టాలని కొందరు ప్రయత్నిస్తున్నారు. మీరు శాంతిని కోరుకునే వారైనా పరిస్థితులు మిమ్మల్ని వాదనలోకి, గొడవల్లోకి లాగుతున్నాయి. కానీ గుర్తుంచుకోండి, ఈ గొడవల వెనుక ఉన్న ఉద్దేశం మిమ్మల్ని బలహీనపరచడం కాదు, మిమ్మల్ని మానసిక స్థిరత్వం కలిగిన వ్యక్తిగా మార్చడం. ఎవరు మీ నిజమైన శ్రేయోభిలాషులో తెలుసుకునే అవకాశం ఇది. రక్త సంబంధాలు మాత్రమే కాదు, ఆపదలో అండగా నిలిచే బంధాలే నిజమైనవని మీకు ఈ సమయంలో అర్థమవుతుంది. ఇది వాస్తవాలను కళ్లకు కట్టినట్టుగా చూపే సమయం. మాట్లాడేటప్పుడు పదాలను జాగ్రత్తగా ఎంచుకోండి. మీ మనసులోని భావాలను ప్రశాంతంగా, నిక్కచ్చుగా, ఎవరిని నొప్పించకుండా చెప్పండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. కొన్నిసార్లు మౌనంగా ఉండడం వల్ల పెద్ద విజయాలను సాధించవచ్చు. కుటుంబంలో గొడవలు జరుగుతున్నప్పుడు మీరు ఏ పక్షం వహించకుండా సమస్యను పరిష్కరించే తెలివైన సాధిదూతలా వ్యవహరించండి. అప్పుడే మీ గౌరవం పెరుగుతుంది. ఆర్థిక పరంగా ఈ కాలం మీకు ఒక అగ్ని పరీక్ష లాంటిదే. ఆదాయం వచ్చే మార్గాల్లో కొన్ని అడ్డంకులు కలగవచ్చు. పెట్టుబడి పెట్టిన చోట నుండి లాభాలు రావడం ఆలస్యం అవుతాయి. అకస్మాత్తుగా ఇంటి మరమ్మతులు లేదా అనారోగ్య సమస్యల వల్ల అనుకోని ఖర్చులు తలుపు తట్టవచ్చు. రావాల్సిన బాకీలు సమయానికి అందకపోవడం వల్ల మీ నెలవారీ ప్రణాళికలు ఇబ్బంది పడవచ్చు. ఇది మీకు చాలా ఒత్తిడిని కలిగిస్తుంది. కానీ స్నేహితులారా, మీ ఈ ఆర్థిక ఇబ్బందులు మీకు డబ్బు పట్ల ఒక కొత్త దృక్పథాన్ని నేర్పిస్తాయి. నిజమైన సంపాదన అంటే కేవలం బ్యాంక్ బ్యాలెన్స్ మాత్రమే కాదు, అది మీ ఆరోగ్యం, మీ మనశ్శాంతి, లక్ష్మీదేవి అనుగ్రహం మరియు మిమ్మల్ని ప్రాణం ఇచ్చేలా ప్రేమించే కుటుంబం అని తెలుసుకుంటారు. ఈ సమయంలో ప్రతి పైసాను జాగ్రత్తగా వాడడం నేర్చుకోండి. అనవసరపు విలాసాలకు కళ్ళం వేయండి. ఒక పద్ధతి ప్రకారం ఖర్చు చేయండి. పాత వస్తువులను అమ్మడం లేదా ఖర్చులు తగ్గించుకోవడం ద్వారా ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోండి. ఇది కొత్తగా భారీ పెట్టుబడులు పెట్టడానికి సమయం కాదు, ఉన్న దానిని కాపాడుకోవడం ముఖ్యం. మీ ఆర్థిక లక్ష్యాలను ఒకసారి సమీక్షించుకోండి. మీరు డబ్బు కోసం అహోరాత్రులు పరిగెడుతున్నారా లేక డబ్బును మీకోసం పనిచేసేలా మార్చుకుంటున్నారా అన్నది ఆలోచించండి. ఈ కష్టకాలం తాత్కాలికమే అని నమ్మండి. ఇది మిమ్మల్ని భవిష్యత్తులో ఒక గొప్ప ఆర్థిక ప్రణాళికర్తగా మార్చడానికి ప్రకృతి వేస్తున్న మొదటి అడుగు. ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ కష్టాల చీకటిల నుండే ఒక దివ్యమైన వెలుగు ప్రసరించబోతుంది. ఈ సమస్యల మధ్య దైవం మీకు తోడుగా ఉండడానికి 5 విభిన్న మరియు అద్భుతమైన సంకేతాలను పంపిస్తుంది. ఈ గుర్తులు మీరు ఒంటరి వారు కాదని, ఒక గొప్ప విశ్వశక్తి మిమ్మల్ని నడిపిస్తుందని చెప్పే సాక్ష్యాలు. ఈ సంకేతాలు మీ జీవితంలోకి ఒక క్రమ పద్ధతిలో వస్తాయి. ఇవి ఎప్పుడు ఎలా వస్తాయో మీరు ఊహించలేరు. కానీ మీ మనసును నిశ్చలంగా ఉంచితే మాత్రం ఖచ్చితంగా గుర్తుపట్టవచ్చు. మీ లోపల వచ్చే మార్పే ఈ గుర్తుల రూపంలో బాహ్య ప్రపంచంలో కనిపిస్తుంది. ఇవి కష్టాలు పూర్తిగా తీరిపోయాక వచ్చేవి కావు. కష్టాల మధ్యలోనే మీకు ధైర్యాన్ని ఇవ్వడానికి వస్తాయి. ఒక కారు చీకటి అడవిలో ప్రయాణిస్తున్నప్పుడు చిన్న మినుగురు పురుగు వెలుగు కూడా ఎంత ఆశని ఇస్తుందో మీకు తెలుసు. ఆ గుర్తులు కూడా మీకు అంతటి నమ్మకాన్ని ఇస్తాయి. కాబట్టి ఎప్పుడు కృంగిపోకండి, నిరాశ చెందకండి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవగానే ఈ రోజు నాకు దేవుడు ఏ సంకేతం ఇస్తాడో అని కుతూహలంతో ఎదురు చూడండి. ఈ 5 గుర్తులు మీ జీవితాన్ని సమూలంగా మార్చబోతున్నాయి. ఆ గుర్తులు ఏమిటో ఇప్పుడు మరింత లోతుగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు నా కష్టాలు తీరాయి అనే బలమైన నమ్మకం మీలో కలగాలి. మరి స్నేహితులారా, మొదటి గుర్తు అంతర్గత శాంతి మరియు ప్రశాంతత. మొదటి గుర్తు మీ లోపలి నుండే మొదలవుతుంది. మీ చుట్టూ ఎంత గందరగోళం ఉన్నా మీ మనసు లోపల ఒక తెలియని శాంతి నెలకొంటుంది. ఇది ఒక అద్భుతమైన దివ్య సంకేతం. బాహ్య ప్రపంచం మిమ్మల్ని గాయపరుస్తున్నా మీరు గతంలో లాగే వెంటనే స్పందించకుండా, కోపంతో ఊగిపోకుండా చాలా ప్రశాంతంగా సాక్షిలాగా గమనించడం ప్రారంభిస్తారు. ఇదే సమయంలో మీకు దైవ చింతన పెరుగుతుంది. భగవంతుడి నామం పలకడం వల్ల కలిగే శక్తిని మీరు అనుభవిస్తారు. ఈ రోజున ఆంజనేయ స్వామి ఇచ్చే ధైర్యం మీలో అడుగడుగున కనిపిస్తుంది. గతంలో ఎప్పుడు చేయని విధంగా మీరు ధ్యానంలో నిమగ్నం కావచ్చు. ఒంటరిగా గడపడం మీకు ఇష్టంగా మారుతుంది. ఎందుకంటే ఆ సమయంలో మీరు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఇది మొదటి గుర్తు. ఎందుకంటే బయట విషయాల మీద మీ ఆధారపడడం తగ్గి మీ అంతరాత్మ మీకు బలంగా మారుతుంది. దైవం మీతోనే ఉన్నాడనడానికి ఇదే మొదటి సంకేతం. మరియు రెండవది చిన్న చిన్న అద్భుతాలు మరియు యాదృచ్ఛికాలు. రెండవ దివ్య సంకేతం మీ బాహ్య జీవితంలో చిన్న చిన్న అద్భుతాల రూపంలో వస్తుంది. మీరు ఎప్పుడు గమనించని విశ్వం అందాలను చూసి ఆనందిస్తారు. ఉదయాన్నే వినబడే పక్షుల కిలకిల రావాలు మీకు ఒక దివ్య సంగీతంలా వినిపిస్తాయి. వాన చినుకుల స్పర్శ మీ మనసులోని భారమంతా తీసివేస్తుంది. సాధారణమైన భోజనం కూడా మీకు అమృతంలా అనిపిస్తుంది. ఈ చిన్న చిన్న సంతోషాలు మిమ్మల్ని వర్తమానంలో బతికేలా చేస్తాయి. అంతేకాకుండా మీరు అనుకోకుండా కొన్ని అద్భుతాలను చూస్తారు. మీరు ఏదైనా పెద్ద సమస్యతో సతమతమవుతున్నప్పుడు ఏదైనా పుస్తకం తీయగానే అందులో మీ సమస్యకు పరిష్కారం కనబడడం లేదా ఒక కళ ద్వారా మీకు స్పష్టమైన మార్గదర్శనం కలవడం వంటివి జరుగుతాయి. దారిలో వెళ్తున్నప్పుడు ఒక అపరిచితుడు చెప్పే మాటలు మీ మనసును తేలికపరుస్తాయి. మీరు చాలా కాలంగా కోరుకుంటున్న ఒక చిన్న కోరిక అకస్మాత్తుగా తీరవచ్చు. ఇవి ప్రకృతి మీ కోసం పంపిన సందేశాలు. ఈ రెండవ గుర్తు మిమ్మల్ని నిరాశ నుండి బయటపడేసి మీ మార్గం సరైనది అని ధైర్యాన్నిస్తుంది. మరి మూడవ గుర్తు అనుకోని సాయం, లక్ష్మీ కటాక్షం. మూడవ దివ్య సంకేతం మీరు అసలు ఊహించని వ్యక్తి నుంచి వచ్చే సహాయం. మీరు ఆర్థికంగా లేదా మానసికంగా ఒత్తిడిలో ఉన్నప్పుడు ఎవరి నుండి అయితే సాయం వస్తుందని మీరు అనుకోరో అటువంటి వ్యక్తి మీ చెయ్యి పట్టుకుంటాడు. ఇది దైవ సంకల్పం కాక మరేమిటి? ఈ సహాయం డబ్బు రూపంలో ఉండవచ్చు లేదా ఒక అద్భుతమైన అవకాశం రూపంలో ఉండవచ్చు. ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి ఎవరో ఒకరు దారి చూపవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి ఒక రహస్య మార్గం కనిపిస్తుంది. గందరగోళంలో ఉన్నప్పుడు ఒక అనుభవం ఉన్న పెద్ద ఆయన వచ్చి చెప్పే సలహా మీ జీవితాన్ని మలుపు తిప్పవచ్చు. ముఖ్యంగా మీరు ఒంటరితనంతో బాధపడుతున్నప్పుడు ఒక ఆత్మీయ మిత్రుడు ఫోన్ చేసి పలకరించడం మీకు ఏదో మీకు ఊరటనిస్తుంది. ఈ సహాయం మీకు అత్యంత అవసరమైన సమయంలోనే అందుతుంది. ఈ గుర్తు మీలో వినయాన్ని పెంచుతుంది. లోకంలో మంచితనం ఇంకా ఉందని మీకు నమ్మకాన్ని కలిగిస్తుంది. మరియు నాలుగవది పరిస్థితుల మార్పు, కొత్త ఉత్సాహం. నాలుగవ దివ్య సంకేతం మీ బయట పరిస్థితులు క్రమంగా మారడం. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, ఆటంకాలు మెల్లగా కనుమరుగవుతాయి. గాలి మళ్లినట్లుగా పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. ఉద్యోగంలో మీపై వచ్చిన తప్పుడు ఆరోపణలు తొలగిపోయి మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. కుటుంబంలో విభేదాలు సమసిపోయి మళ్లీ అనురాగాలు చిగురిస్తాయి. ఆర్థికంగా చిక్కుముడులు ఒక్కొక్కటిగా విడిపోయి ఇది కారు మేఘాలు విడిపోయి సూర్యరశ్మి ప్రసరించినట్లుగా ఉంటుంది. ఈ మార్పు క్రమంగా జరుగుతుంది కానీ స్పష్టంగా కనిపిస్తుంది. మీరు చేసిన కృషికి ప్రతిఫలం లభించే సమయం ఆసన్నమైందని ఇది చెబుతుంది. ఈ నాలుగో సంకేతం మీలో నూతన ఉత్తేజాన్ని నింపుతుంది. గత కష్టాలు మిమ్మల్ని రాటుదేల్చడానికే అని మీరు అర్థం చేసుకుంటారు. మరియు ఐదవది బంగారు కాలం ఆరంభం. ఐదవ మరియు ఆఖరి సంకేతం మీ బంగారు కాలం మొదలైందని చెప్పే మహాసూచన. మీ జీవితంలో ఒక స్థిరమైన, అత్యంత సుఖవంతమైన దశకు ఇది నాంది పలుకుతుంది. మీ జీవిత లక్ష్యం పట్ల మీకు పూర్తి స్పష్టత వస్తుంది. ఒక అద్భుతమైన వ్యాపార అవకాశం లేదా పెద్ద పదోన్నతి మీ తలుపు తడుతుంది. మీ సృజనాత్మక పతాక స్థాయికి చేరుకుంటుంది. మీ ఆరోగ్యం గతంలో కంటే చాలా మెరుగుపడుతుంది. మొహంలో కొత్త వెలుగు కనిపిస్తుంది. ఈ విజయం మీరు పడిన కష్టాల పునాదులపై నిర్మించబడింది. మీ విలువను లోకం గుర్తించే సమయం ఇది. మీరు ఇతరులకు సహాయం చేసే స్థితికి చేరుకుంటారు. ఈ ఐదు గుర్తులు కలిసినప్పుడు మీరు ఒక విజేతగా నిలబడతారు. భయం వదిలి ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేయండి. మీరు ఉద్యోగస్తులైతే కుంభరాశి స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటల కాలంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. అధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. సహోద్యోగుల రాజకీయాలకు దూరంగా ఉండండి. మీరు చేసే పనిలో నిజాయితీగా ఉండండి. ఫలితం తప్పకుండా వస్తుంది. వ్యాపారులకు ఈ రోజు కొన్ని కొత్త సవాళ్లు ఎదుర్కోవచ్చు, కానీ తెలివైన నిర్ణయాలతో వాటిని గెలుస్తారు. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని స్మరించడం వల్ల శత్రు బాధలు తొలగిపోతాయి. మీ జీవితం ఒక గొప్ప మార్పుకు సిద్ధంగా ఉంది. పాత ఆలోచనలు వదిలి కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టండి. దైవకరుణ మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. మరియు ఈ రాబోయే 24 గంటల తర్వాత మీ గ్రహగతులు అద్భుతంగా మారిపోతాయి. మీరు అపారమైన కీర్తి, గౌరవం లభిస్తాయి. మరియు స్నేహితులారా, కుంభరాశి వారి గురించి చెప్పాలంటే వీళ్ళు ఒక పట్టాన ఎవరికి అర్థం కారు. వీళ్ళ మనసు ఒక పెద్ద చెరువు లాంటిది. పైన నిశ్చలంగా ఉన్న లోపల ఎన్ని ఆలోచనలు ఉంటాయో ఎవరు ఊహించలేరు. కుంభరాశి వారికి ఒక ప్రత్యేకత ఉంది. వీళ్ళు 10 మంది వెళ్లే దారిలో వెళ్ళడానికి అస్సలు ఇష్టపడరు. అందరూ ఒకలా ఆలోచిస్తే వీరు మాత్రం దానికి రివర్స్ లో ఆలోచిస్తారు. ఎవరైనా వచ్చి ఇది చెయ్యి అని చెప్తే వీళ్ళకి లోపల అది చెయ్యాలని ఉన్నా కూడా ఎదుటివాడు చెప్పాడు కదా అని కావాలని ఆగిపోతారు. అంటే వీరికి స్వేచ్ఛ చాలా ముఖ్యం. ఎవరి కింద పని చేయడం, ఎవరికో సమాధానం చెప్పుకోవడం వీళ్ళకి అస్సలు నచ్చదు. మరి కుంభరాశి వారు అందరితోనూ చాలా మర్యాదగా స్నేహంగా ఉంటారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా వీళ్లే ముందుంటారు. ఊర్లో ఎవరికి పెళ్లి జరిగినా, ఎవరికి ఆపద వచ్చినా వీళ్ళు వాలిపోతారు. కానీ ఇంత మందితో ఉన్నా కూడా లోపల వీళ్ళు ఎప్పుడు ఒంటరిగానే ఫీల్ అవుతారు. తన కష్టాన్ని ఎవరికి చెప్పుకోరు. అందరి బాధ వింటారు, కానీ వీళ్ళ బాధలు మాత్రం గుండెల్లోనే దాచుకుంటారు. వీళ్ళకి చాలా మంది స్నేహితులు ఉంటారు, కానీ నా వాడు అని చెప్పుకునే మనిషి మాత్రం ఒక్కరు కూడా ఉండరు. వీళ్ళకి అబద్ధాలు ఆడడం రాదు. అబద్ధాలు ఆడేవాళ్ళని చూస్తే అసహ్యం. ఏ విషయాన్నైనా మొహం మీదే చెప్పేస్తారు. ఎదుటివాడు ఫీల్ అవుతాడు కదా అని అస్సలు ఆలోచించరు. నిజం చెబితే తప్పేంటి అన్నదే వీరి సిద్ధాంతం. దీనివల్ల చాలా మంది వీళ్ళని పొగరబోతు అని అనుకుంటారు. కానీ వీళ్ళని దగ్గర నుండి చూసిన వారికి తెలుస్తుంది వీళ్ళకి మనసులో కల్మషం ఉండదని, లోపల ఒకటి పెట్టుకుని బయటికి ఇంకొకటి మాట్లాడడం వీళ్ళకి చేత కాదు అని. కుంభరాశి వారు ఎవరినైనా ప్రేమిస్తే అది ప్రాణం ఇచ్చేంత వరకు వెళ్తుంది. కానీ వీళ్ళు ప్రేమను బయటికి వ్యక్తపరచలేరు. ఎదుటి వారు వీళ్ళని ప్రేమగా పలకరించాలని, వీళ్ళకి టైం ఇవ్వాలని కోరుకుంటారు. కానీ అది అడగరు. ఎవరైనా తనని దూరం పెడుతున్నారని తెలిస్తే వీళ్లే ముందుగా బంధం నుండి తప్పుకుంటారు. ఆత్మ గౌరవం వీళ్ళకి ప్రాణం కంటే ఎక్కువ. ఎక్కడ గౌరవం ఉండదో అక్కడ వీళ్ళు అస్సలు ఉండరు. సింపుల్ గా చెప్పాలంటే కుంభరాశి వారు ఒక కొబ్బరికాయ లాంటి వారు. పైన గట్టిగా కొంచెం మొరటుగా ఉన్న లోపల మాత్రం స్వచ్ఛమైన నీళ్ళలాంటి మనసు ఉంటుంది. వీరిని ఒక్కోసారి అర్థం చేసుకుంటే వీరికంటే మంచి వాళ్ళు ప్రపంచంలో ఎక్కడా ఉండరు. వీళ్ళు లోకాన్ని మార్చాలనుకునే మనుషులు, తమ కష్టాలను మోసుకుంటూ ఇతరులకు వెలుగునిచ్చే దీపాలు. మరి స్నేహితులారా, డబ్బు విషయాల్లో కూడా కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ చుట్టూ ఉన్న వాళ్ళు సాయం అడిగితే మాత్రం కాదనలేక ఇచ్చేసి ఇబ్బందులు పడుతూ ఉంటారు. కుంభరాశి స్నేహితులారా, మీ జీవితంలో పీడిస్తున్న దరిద్రం వదిలిపోయి అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభించి అఖండ ఐశ్వర్యం సిద్ధించాలంటే ఈ రోజున తప్పకుండా ఈ పరిహారం పాటించండి. ఈ రోజున సాయంత్రం సుబ్రహ్మణ్య స్వామి లేదా ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి 2 మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యితో దీపం వెలిగించి వీలైతే స్వామివారికి ఎర్రటి గన్నేరు పూలు సమర్పించండి. ఆర్థికంగా ఇబ్బందులు పడేవారు ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకండి. అలాగే కొత్త అప్పులు చేయకండి. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కొంచెం ఎర్రటి కందులను దానం చేయడం వల్ల కుజదోషం తొలగి ఆగిపోయిన ధన ప్రవాహం మళ్లీ మొదలవుతుంది. మరియు దీర్ఘకాల ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న కుంభరాశి వారు ఈ రోజున సూర్యోదయం సమయంలో రాగి పాత్ర నీటిని సూర్య భగవానుడికి అర్పించి ఓం భాస్కరాయ నమః అని 11 సార్లు జపించండి. అలాగే ఒక చిన్న రాగి బిళ్లను ఎర్రటి దారంతో కట్టి మెడలో ధరించడం లేదా జేబులో ఉంచుకోవడం వల్ల మీలోని ప్రాణశక్తి పెరుగుతుంది. ఇది మీ శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచి మానసిక ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే ఈ రోజున మీ ఇంటి సింహద్వారాన్ని రెండు వైపులా స్వస్తిక్ గుర్తును కుంకుమతో వేయండి. లక్ష్మీమాతకి ఇష్టమైన తామర గింజల మాలతో లేదా కనీసం 5 ఎర్రటి గులాబీలతో పూజించండి. పూజ ముగిసిన తరువాత ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని మనసారా పఠించండి. దీనివల్ల మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలిగి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మరియు స్నేహితులారా, ఒకవేళ మీరు ఈ పరిహారాలు చేస్తున్నప్పుడు లేదా బయటికి వెళ్తున్నప్పుడు ఆకాశంలో ఎగిరే గరుడ పక్షిని చూసినా లేదా మీ ఇంటి ముందర మంగళ వాయిద్యాలు వినిపించినా అది సాక్షాత్తు ఆ దైవం మీకు ఇస్తున్న అభయహస్తం.
మీ శ్రమకు తగిన ఫలితం ఇచ్చేందుకు కాలం సిద్ధంగా ఉంది. శనిదేవుడి కృప వల్ల మీ గౌరవ మర్యాదలు సమాజంలో రెట్టింపవుతాయి. ఈ విశ్వమంతా ఒక అదృశ్య శక్తితో నిండి ఉంది. ఆ శక్తి ఈ రోజు మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. ఈ శక్తి అంటే కేవలం అదృష్టం మాత్రమే కాదు, ఇది మీ లోపల నిద్రమై ఉన్న ఆత్మశక్తి. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, అనుభవించిన అవమానాలు అన్ని మీలోని ఈ అద్భుతమైన శక్తిని నిద్రలేపడానికి వచ్చాయని గుర్తించండి. మీ జీవితంలోని కష్టాలు తొలగిపోవడం కోసం ఈ దివ్య మంత్రాన్ని భక్తితో 11 సార్లు జపించండి. ఓం గౌరీ శంకర అర్ధాంగి యశస్విని నమోస్తుతే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. మరి స్నేహితులారా, దీని అర్థం సమస్త శుభాలను ప్రసాదించే శివుడిలో సగ భాగమై వెలిగే ఓ గౌరీదేవి, నీకు వందనం. నువ్వు కీర్తినిచ్చే తల్లివి, అందరికీ మేలు చేసే తల్లివి. నీవు తలుచుకుంటే అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ మంత్రం మీ చుట్టూ ఒక రక్షా కవచంలా నిలిచి కాపాడుతుంది. మరియు కుంభరాశి స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.